హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. A P రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి రెండు పథకాలకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మహిళలందరి ఖాతాలలో కూడా చేయూత, ఈబీసీ నేస్తం పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా ఈ జిల్లాల వారీగా మహిళల బ్యాంక్ అకౌంట్లో జమ చేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. మహిళలు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి చేయూత, ఈబీసీ నేస్తానికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఒక ముఖ్య ప్రకటన అయితే చేసింది. మహిళలందరి ఖాతాలలో కూడా చేయూత, ఈబీసీ నేస్తానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున చేయూతకు సంబంధించి, ఈబీసీ నేస్తానికి సంబంధించి పదహైదు వేల రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయాలు అనేది కూడా తీసుకుంటూ అర్హత కలిగి డబ్బులు పొందినటువంటి మహిళలందరికీ కూడా తీపి కబుర్ను అయితే అందించింది. ఇక ఈ డబ్బులు అనేది కూడా ఒకేసారి అర్హత ఉన్నటువంటి మహిళల ఖాతాలలో జమ చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. దీనికి సంబంధించి కూడా సరైన అప్డేట్ అనేది కూడా త్వరలోనే విడుదల చేస్తామని ఇక చర్చలు అయితే జరుగుతున్నాయి. కానీ పెండింగ్ పథకాలకు సంబంధించి దాదాపుగా నాలుగు వేల ఐదు వందల కోట్ల నుంచి ఐదు వేల కోట్ల వరకు అయితే కేటాయించడం జరుగుతుందని, ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకాలకు సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా విడుదల చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క నిర్ణయాన్ని అనేది కూడా మహిళలకు తెలియజేశారు. ఇక మరిన్ని వివరాల కోసం అప్డేట్ వచ్చిన వెంటనే మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.